న్యూ మదర్స్కి ఏదైనా డౌట్ ఉంటే కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను, దాంట్లో కామెంట్ చేయండి, క్లారిఫై చేస్తానని చెప్పాను కదా. హండ్రెడ్ పైగా పెట్టారనమాట కామెంట్స్. సో వాళ్ళ డౌట్స్కి ఈరోజు క్లారిఫై చేద్దాము. ఫస్ట్ కామెంటు శాండీ గారు, అక్క ఫార్టీ సెవెన్ డేస్ అక్క సి సెక్షన్ అయ్యి ఇంకా బ్లీడింగ్ క్లాట్స్ తగ్గడం లేదు అని కామెంట్ చేశారు. సో బ్లీడింగ్ అనేది డెలివరీ అయిన తర్వాత టూ మంత్స్ అవుతుంది, త్రీ మంత్స్ కూడా అవుతుంది. కొంతమందికి అయితే నార్మల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి అంతా ఆగిపోతుంది. మరి మీకు ఎక్కువ నీరసం వస్తే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి గైనకాలజిస్ట్కి అయితే చూపించుకోండి. ఒక ఫార్టీ సెవెన్ డేసే కాబట్టి ఇది నార్మలే, భయపడాల్సిన అవసరం ఏం లేదు. రోహిత రాగి గారు పెట్టారు, బేబీకి ఫేస్ అండ్ బాడీ పైన చిన్న చిన్న పింపుల్స్ లాగా ఉన్నాయి అక్క అనేసి అడిగారు. సో మనము పిల్లల మీద అఫెక్షన్తో వాళ్ళకి ఎక్కువ పప్పీస్ పెట్టేస్తూ ఉంటాము. సో ఆ ఎంగిల్ తగిలి వాళ్ళకి ర్యాషెస్ లాగా వస్తాయి, అలా చేయకండి. అలాగే కొంతమంది పిల్లలు చేతి వేలు నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తుంటారు. సో వాళ్ళు ఎంగిలి వాళ్ళకి తగిలి ఇలా పూసుకుంటుంటారు కదా, అప్పుడు వస్తుంటాయి. సో అందుకని ఎప్పటికప్పుడు బేబీకి క్లాత్తో తుడుస్తూ ఉండండి, రావు. నెక్స్ట్ వీరలక్ష్మి గారు, హలో అక్క, నాకు సి సెక్షన్ అండ్ ట్యూబెక్టమీ అయ్యి త్రీ మంత్స్ అవుతుంది, నేను ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని అంటున్నారు. సో సి సెక్షన్ అయిన వాళ్ళు కనీసం సిక్స్ మంత్స్ అయినా పథ్యం చేయాలి. ఏం ఫుడ్ తినకుండా ఉండాల్సిన అవసరం లేదు. బీట్రూట్, క్యారెట్, నీళ్ళ సాంబారు, సాంబారు పైన తేటేసుకొని కూడా తినండి, చాలా బాగుంటుంది. నార్మల్ డెలివరీ అయినా సి సెక్షన్ అయిన వాళ్ళు అయినా ఫుడ్ బాగా తినాలి. సో చీమ్ పట్టే వస్తువులు ఏది తినకండి. మనకి కుట్లు వేస్తారు, అట్ the same time బేబీకి బొడ్డు కూడా పచ్చిగా ఉంటుంది కదా. సో పల్లీలు కానీ, తర్వాత వంకాయ, తర్వాత చెనుకులు ఇలాంటివి తినకండి. కనీసం ఒక మినిమం టూ మంత్స్ వరకన్నా తినకుండా ఉంటే బిడ్డకి త్వరగా కోలుకుంటారు, అలాగే మనం కూడా త్వరగా కోలుకుంటాము. ఇంకా వేడి చేసే వస్తువులు బాగా తినండి. కరివేపాకు పొడి, మునగాకు పొడి ఇవి తీసుకోండి. వెల్లుల్లి కారము, వెల్లుల్లిపాయలు బాగా తినండి, పాలు కూడా బాగా పడతాయి. నెక్స్ట్ సంధ్య గారు, పిల్లలకు కోల్డ్ కాఫ్ రాకుండా టిప్స్ చెప్పండి అక్క. అండ్ మదర్ ఆరెంజ్ జామకాయ తింటే పిల్లలకు జలుబు చేస్తుందా? ఫస్ట్ పాయింట్ వచ్చి పిల్లలకి కోల్డ్ రాకుండా టిప్స్ అని చెప్పారు. నేనైతే ఆల్రెడీ చెప్పాను కదా, జలుబున్నా లేకపోయినా పిల్లలకి వారానికి రెండు మూడు సార్లు అయినా కారాలు పోయాలి. మీ దగ్గర అన్ని కారాలు లేకపోతే కరక్కాయ, జాజికాయ, వజ ఈ మూడు బాగా నూరి వారానికి మూడు సార్లు పోసారనుకోండి, పిల్లలకి జలుబు నెమ్ము రాదు. చాలామంది ఇంకోటి ఏంటంటే కామెంట్ చేశారు, అక్క మా పిల్లోడికి పాపకి కానీ విపరీతంగా కోల్డ్ కాఫ్ ఉందనేసి అంటున్నారు. అప్పుడు మనం కరక్కాయ జాజికాయ పోయకూడదండి, జలుబు రాకముందేనే పోయాలి. ఒకవేళ లైట్గా ఉంటే పోయొచ్చు, కానీ ఎక్కువ జలుబు ఉంది, నెమ్ముండి, ముక్కులో నుంచి బాగా కారుతుంది అనుకోండి, వెళ్ళి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. వాళ్ళు నాజల్ స్ప్రే కానీ కోల్డ్ సిరప్ కానీ ఇస్తారు, తగ్గిపోతుంది.
సెకండ్ పాయింట్, జలుబు చేసే ఆరెంజ్ కానీ సీతాఫలం కానీ జామకాయ ఇలాంటివి తినకండి. మీకు ఫ్రూట్స్ తినాలనిపిస్తే పపాయ, పైనాపిల్, తర్వాత యాపిల్ తినచ్చు.
నెక్స్ట్ ఆయుష షేక్ గారు, అక్క సి సెక్షన్ అయ్యి ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది, మిల్క్ అసలు పడలేదు, పౌడర్ కూడా యూజ్ చేశాను, నో రిజల్ట్. మిల్క్ రావడానికి ప్లీజ్ టిప్ చెప్పక్క, ఒక డ్రాప్ వచ్చి ఆగిపోతుంది అనేసి అంటున్నారు. సో మిల్క్ రావాలంటే ఫస్ట్ మీరు ఫుడ్ కూడా బాగా తినండి. మునగాకు పొడి, కరివేపాకు పొడి, వెల్లుల్లి కారము ఇవి బాగా తినండి. దాంతోపాటు బ్రెస్ట్ ఫీడింగ్ పంపు నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా, ఫీడింగ్ పంపు అది యూజ్ చేయండి. సో మీరు మిల్క్ వచ్చినా రాకపోయినా డైలీ దాన్ని ప్రెస్ చేసి యూజ్ చేయడం వల్ల మీకు మిల్క్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కనీసం ఒక బేబీకి ఒక సిక్స్టీ ఎంఎల్ మిల్క్ వచ్చినా చాలు. ఒక వన్ అవర్ టూ అవర్స్కి ఎంత మిల్క్ వస్తే అంత మిల్క్ పట్టించండి. మిల్క్ రాలేదనేసి మీరు తాగిపించకుండా ఉన్న ఉన్నారనుకోండి అసలుకే రాదు. సో బ్రెస్ట్ ఫీడింగ్ పంపు బాగా యూజ్ చేయండి. అది కూడా మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను నేను ఏదైతే యూజ్ చేస్తున్నాను అని. శివపార్వతి గారు, లాక్టోస్ హార్మోన్ రిలీజ్ అవ్వాలంటే అలాగే బ్రెస్ట్ ఫీడింగ్ టిప్స్ చెప్పరా అని అడిగింది. సో బ్రెస్ట్ ఫీడింగ్కి అదే మిల్క్ రావాలంటే చెప్పాను కదండి, బ్రెస్ట్ ఫీడింగ్ పంప్ యూజ్ చేయండి. నేను అది కూడా లింక్ ఇస్తానని చెప్పాను కదా. సో మునగాకు బాగా తినండి, పాలు బాగా పడతాయి, కాల్షియం ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది మునగాకులో. సో ఆ రెసిపీస్ కూడా అన్నీ ఆల్మోస్ట్ పెట్టాను. సో హార్మోన్ లాక్టోస్ హార్మోన్ బాగా రిలీజ్ అవ్వాలంటే బేబీని బాగా హత్తుకోండి. తర్వాత మనము స్ట్రెస్ లేకుండా ప్రశాంతంగా ఉండాలి, అప్పుడే మనకి మిల్క్ కూడా బాగా ప్రొడ్యూస్ అవుతుంది. ఎక్కువ స్ట్రెస్లో ఉన్నామనుకోండి మిల్క్ అనేది సరిగా ప్రొడ్యూస్ అవ్వదు. నెక్స్ట్ కామెంటు నిఖితా గారు, అక్క కాలు చేతులు తిమ్మిర్లు రాకుండా ఏమైనా చెప్పండి, ఫోర్త్ మంత్ అలా బేబీస్కి కోల్డ్ కాఫ్ తగ్గడానికి ఏమైనా చెప్పండి, అలాగే తలనొప్పి తగ్గడానికి ఏమైనా చెప్పండి. కోల్డ్ కాఫ్కి ఆల్రెడీ చెప్పేశాను కదా, కరకాయ జాజికాయ పోయిందని. కాళ్ళు చేతులు తిమ్మిర్లు లాగుతున్నాయి అని అని కామెంట్ చేశారు. మీరు ఎక్కువగా చన్నీళ్ళలో చేయబెడితే అలానే అవుతుందండి. సో మీరు ఇప్పుడు వింటర్ సీజన్ కదా, రైనీ సీజను, సో ఎక్కువ కోల్డ్ వాటర్లో చేపెట్టకండి, హాట్ వాటర్ యూస్ చేసుకోండి. అలాగే తలనొప్పి తగ్గడానికి ఏమైనా చెప్పండి అనేసి అన్నారు. మీరు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతారు, అందుకే తలనొప్పి వస్తూ ఉంటుంది. సో మఫ్లర్ కానీ యూస్ చేయండి, చెవులో కాటన్ పెట్టుకోండి, తలనొప్పి అయితే రాదు. మోస్ట్లీ వచ్చింది అనుకోండి, సో ప్రశాంతంగా పడుకోండి. Next comment Nagamani, hi sister, నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎయిర్ వెళ్తుంది, ప్లీజ్ సొల్యూషన్ చెప్పండి అనేసి అన్నారు. ఇది చాలా సిల్లీ కామెంట్ అనిపిస్తుంది కానీ ఇది నమ్మాలో నమ్మకూడదో నాకు కూడా తెలీదు. సో డెలివరీ అయిన వెంటనే కాలు దగ్గర పెట్టుకొని ఉండండి, ఎందుకంటే కాలు మీద కాలు వేసుకొని పడుకోవాలని పెద్దలు చెప్తారు. సో దీ దీనివల్ల ఏంటంటే లోపలికి ఒకవేళ కాలు మీద కాలు వేసుకోకపోతే లోపలికి గాలి వెళ్ళిపోతుంది అంటారు. సో దీనికి రీజన్ ఏంటంటే నాకు కూడా అర్థం కాదు. గాలి అనేది ఎలా అయినా వెళ్తుంది. ఈ గాలి వెళ్ళడం వల్ల పెద్దలు ఏమంటారంటే పొట్ట బాగా వచ్చేస్తుంది, గ్యాస్ ఫామ్ అయిపోతుంది అంటారు. గ్యాస్ అనేది మనం తినే ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. సో ఈ కాళ్ళు చేతులు అలా పెట్టుకోవడం ఇలా పెట్టుకోవడం వల్ల ఏమి ఉండదు. సో మనము డెలివరీ అయిన తర్వాత స్ట్రైట్గా పడుకొని కాలు మీద కాలు వేసుకొని పడుకోవడం వల్ల ఒక బెనిఫిట్ అయితే ఉంది. ఎందుకంటే మన పేగులు అనేవి సైడ్కి పడుకుంటే అటుపక్కనే ఉండిపోతాయి కాబట్టి పొట్ట వచ్చే అవకాశం ఉంటుంది. స్ట్రైట్గా పడుకుంటే కొంచెం పొట్ట లోపలికి వెళ్ళడానికి బాగుంటుంది. సో కంఫర్ట్ కూడా ఉంటుంది కాలు మీద కాలు వేసుకొని పడుకోవడం వల్ల. నేను గమనించింది అంతే, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. వర్షిణి గారు, బేబీకి మిల్క్ డైజెషన్ అవ్వట్లేదు, స్టమక్ దగ్గర ఉబ్బినట్టు ఉంటుంది, దానికి ఏం చేయాలి సిస్టర్, బేబీకి ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది అనేసి కామెంట్ చేశారు. నేను ఆల్రెడీ చెప్పాను మీకు, కడుపు ఉబ్బరంగా ఉంటే పిల్లలకి తమలపాకు కానీ అట్టాకు మీద ఆముదం పూసి రాయండి. ఇంకా ఉగ్గు పెట్టమని చెప్పాను. అదే చిట్టాముదంలో మదర్ మిల్క్ వేసి బాగా గట్టి లేహంగా చేసి ఎర్లీ మార్నింగ్ పెడుతూ ఉంటే మోషన్ ఫ్రీగా పోతారు. అలాగే అరిటాకు కూడా ఒకవేళ ఇది పెట్టలేదు అనుకోండి, మీరు తమలపాకు కానీ అరిటాకు కానీ ఆముదం పూసి వేయండి, పొట్ట ఉబ్బరం అనేది తగ్గుతుంది పిల్లలకి. సుష్మిత గారు, డెలివరీ తర్వాత ఎన్ని డేస్ వరకు హాట్ వాటర్ తాగాలి అండ్ హాట్ వాటర్ యూజ్ చేయాలో చెప్పండి సిస్టర్ అని పెట్టారు. గీత గారు, డెలివరీ తర్వాత ఎన్ని డేస్ వరకు హాట్ వాటర్ తాగాలి అండ్ హాట్ వాటర్ యూజ్ చేయాలి చెప్పండి సిస్టర్. సుష్మిత గారు, డెలివరీ తర్వాత ఎన్ని డేస్ వరకు హాట్ వాటర్ తాగాలి అండ్ ఈ కామెంట్ అయితే సుష్మిత గారు చేశారు. డెలివరీ తర్వాత ఎన్ని డేస్ వరకు హాట్ వాటర్ తాగాలి అండ్ హాట్ వాటర్ ఎన్ని రోజుల వరకు యూజ్ చేయాలి అని పెట్టారు. సో ఇది సమ్మర్ సీజన్ అయితే మనము అంతగా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. వింటర్ సీజన్ కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది, నరాలన్నీ లాగుతూ ఉంటాయి. అందువల్ల మినిమము మీరు ఒక త్రీ మంత్స్ వరకు అయినా యూజ్ చేయండి, తాగడానికైనా వాడుకోవడానికైనా. నెక్స్ట్ కామెంట్, అక్క మా బేబీకి వన్ మంత్ అయిపోయింది, నేను కూల్ వాటర్లో హ్యాండ్స్ పెడుతున్నాను, ఇంట్లో పనుల కోసం పర్వాలేదా కనీసం కామెంట్ చేశారు. కొంతమందికి అయితే సెట్ అవుతుంది, కొంతమందికి అయితే సెట్ అవ్వదు. సో నా నా సిచ్యువేషన్ నేను చెప్తాను. మా ఫస్ట్ పాపకి డెలివరీ అయ్యి త్రీ మంత్స్ అయింది. త్రీ మంత్స్ అయిన తర్వాత ఇల్లు నీట్గా ఉండాలని రోజు మాఫ్ పెట్టేదాన్ని, అలాగే పాప బట్టలు ఉతికేదాన్ని. దీనివల్ల ఏమైందంటే నాకు అక్కడక్కడ నరాలు, ఇక్కడ జాయింట్లు ఉంటాయి కదా, జాయింట్స్ అవి పట్టకపోయేవి. పెదమైతే ఇంత కప్పలాగా ఊదిపోయింది. తర్వాత ఈ అక్కడక్కడ స్కిన్ ఉబ్బిపోయేదన్నమాట, ఒక స్కిన్ అలర్జీ లాగా వచ్చేసింది. సో ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తే వారానికి ఒక ఇంజెక్షన్ వేశారు, ట్యాబ్లెట్స్ ఇచ్చారు, అవి మింగితే కానీ తగ్గలేదండి నాకు. సో అందుకే కోల్డ్ వాటర్లో చేయి పెట్టకండి అనేసి అంటున్నాను నేను కూడా. చాలామంది మీరు అన్ఎడ్యుకేటెడ్ ఇలా మాట్లాడుతున్నారు అని అంటున్నారు. నేను ఎడ్యుకేటెడే, నేను డిగ్రీ వరకు చదువుకున్నాను, కానీ మినిమం కామన్ సెన్స్ అనేది ఉండాలి. ఏదైనా మనము ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. నేను టూ టైమ్స్ ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇలా కోల్డ్ వాటర్లో చేయి పెడితే అసలు చేతులు ఎలా లాగుతాయో ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది, అందుకే చెప్తున్నాను. సో కోల్డ్ వాటర్లో దయచేసి చేయకండి. ఒకవేళ మీరు ఇంట్లో పని చేసుకోవాలంటే హస్బెండ్ చేయమని చెప్పండి. ఒక త్రీ మంత్స్ చేయలేరా, సామాన్లు కడగమనండి, చెత్తలు వేయమనండి, మాఫ్ పెట్టమనండి. మనము ఇంత కష్టపడతాం జీవితాంతము, ఈ త్రీ మంత్స్ అయినా మన కోసం వాళ్ళు చేయాలి.
సుష్మిత గారు, ప్రెగ్నెన్సీలో బాగా పింపుల్స్ వచ్చాయి అక్క, ఇంకా తగ్గలేదు, ఏం కేర్ తీసుకోవాలి, ఎలా తగ్గుతాయి, ఏం చేస్తే తగ్గుతాయని వీడియో చేయండి అక్క అనేసి అడిగారు. సో నాకు ప్రతిదీ వీడియో చేయాలంటే కష్టం, ఎందుకంటే నా దగ్గర ప్రాపర్ మైక్ లేదు. సో నేను ఇప్పుడు క్యాజువల్గా మాట్లాడేస్తాను, అది మీకు అర్థం కాదు, బ్యాక్గ్రౌండ్లో నాయిస్ వస్తుంది. అందుకే నేను మోస్ట్లీ అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు నేను కొనుక్కోవాలన్నా కూడా నా దగ్గర మనీ కూడా లేదు, అందుకే నేను కాస్ట్లీ ఎక్కువగా ఉంటుంది ఆ మైక్, కాబట్టి నేను అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. బట్ వన్స్ మైక్ కొనుక్కున్నాక మీకైతే అన్ని వీడియోస్ చేస్తాను. సుష్మిత గారు, మీకు పింపుల్స్ వస్తున్నాయి అన్నారు కదా, శనగపిండి, పసుపు, తర్వాత పెరుగు వేసి పూసుకోండి కలిపి, పింపుల్స్ అయితే తగ్గిపోతాయి.